హాయ్ అండి, నమస్తే. నా పేరు Ambika. Welcome back to Vinni Chethi Vanta. ఈరోజు విన్నీ చేతి వంటలో రసంలోకి, సాంబార్లోకి, దేనిలోకైనా కాంబినేషన్గా చేపల వేపుని చూ చేసి చూపిస్తానండి. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది. ఎక్కువ ఆయిల్ వాడకుండా చాలా తక్కువ ఆయిల్తోనే ప్యాన్ మీద ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్న వాళ్ళైతే విన్నీ చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని నేను ఇక్కడ ఐదు చేప ముక్కలకి చెప్తున్నానండి. నేను తీసుకున్న ఐదు చేప ముక్కలకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని, ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని, అలాగే జీలకర్ర పౌడర్ని కూడా ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఫిష్ ఫ్రై మసాలా ఉంటుందండి, అది వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసుకుని ఈ పేస్ట్ అంతా చేప ముక్కలకి పట్టే వరకు ఈ విధంగా చేప ముక్కలకి రాసుకోవాలి. తర్వాత ఒక అరగంట పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఎంత నానితే చికెన్ ముక్క అంత బాగుంటుందండి. తర్వాత ఒక అరగంట ఆగిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, నేను ఇక్కడ ప్యాన్ మీదే చేసి చూపిస్తానండి, డీప్ ఫ్రై అయితే చేయట్లేదు. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది కాబట్టి ఇలా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని దీని మీద వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వీటిని ఒకవైపు పూర్తిగా వేగిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. వెంటనే మరోవైపుకి తిప్పకూడదండి. ఒకవైపు పూర్తిగా వేగిన తర్వాతే వీటిని రెండు వైపులా కాల్చుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో ఇలా స్పూన్తో ఆయిల్ పోసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి. మనం డీప్ ఫ్రై చేస్తే ఎక్కువ ఆయిల్ వేయాల్సి వస్తుంది కాబట్టి ఇలా అయితే ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. చూసారు కదా, ఒకవైపు పూర్తిగా వేగిన తర్వాత మరోవైపు చూపిస్తున్నాను. ఇలా రెండు వైపులా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. రుచి అయితే చాలా బాగుంటుందండి. మనం ప్యాన్ మీద చేసాం కాబట్టి డీప్ ఫ్రై కన్నా మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా సర్వ్ చేసుకుంటే వేడివేడి అన్నంలో రసం, సాంబార్ దేనిలోకైనా కాంబినేషన్గా ఈ చేపల వేపుడు చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా విన్నీ చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.